అక్టోబర్ నెల మొదటి రోజు కదా, శ్రీవారి దర్శనం కని బయలుదేరాం తిరుమలకి. అయ్యయ్యో, ఏంటిది ఇలా దారి తప్పాం? హుర్రే, జనసేన ఆఫీస్కి వెళ్తున్నాం. ఓ సారీ, కన్ఫ్యూజ్ అయ్యా. అంతా ఈ పోస్టర్లే చేశాయి. మరి ఈ పోస్టర్ల గోల్ ఏంటి అనుకుంటున్నారా? మరేమీ లేదండి, కల్తీ కాని లడ్డు మీద కల్తీ అయ్యిందని పోరాటం చేస్తున్నారు కదా, దానిలో భాగంగా ఈ తిరుమల యాత్ర. ఇలాంటి పోస్టర్లు తిరుమలలో కూడా వెలిచాయేమో, వాటిని చూడ్డానికి మనం సిద్ధం అవ్వాలేమో. ఎన్ని సందేహాలు వచ్చాయి. మన తెలుగు రాష్ట్రాలలో దేవుని సైతం రాజకీయంలో భాగంగా మార్చిన సమయంలో మనం ఉన్నాం ప్రస్తుతానికి. ఈ యాత్ర ముగింపు తర్వాత అయినా సామాన్యుడికి ఉన్న సందేహాలు తీరుతాయో లేవో. అందులో మొట్టమొదటిగా సుప్రీంకోర్టు ప్రశ్నలకు మన ప్రభుత్వం ఏం సమాధానాలు ఇస్తుందో, మరియు గత యాభై రోజులుగా చిరు వ్యాపారస్తుల కోసం తిరుపతిలో కమ్యూనిస్టులు చేస్తున్న నిరే నిరాహార దీక్షలకు పరిష్కారం చూపుతారో లేదో మన డిప్యూటీ సీఎం గారు.